నమస్తే, నేను ఆదిత్య మీ ముందుకొచ్చేశాను. నేనిక్కడ మీకు మరిన్ని ఆలోచనలు తెలియజేయబోతున్నాను. తద్వారా మీ యొక్క పత్తికి Kasturi Cotton భారత్ పేరు లభిస్తుంది మరియు మీకు మీ పత్తికి అధిక ధరలు లభిస్తాయి. పొడవాటి ఫైబర్ పత్తిని నాటడమే కాకుండా మీరు దృష్టి పెట్టాల్సిన అంశాలేమిటంటే మీరు పొడి ఆకులు మరియు కాయలు వంటి మలినాలను తొలగించుకోవాలి. ఇలా చేయడానికి ఉత్తమమైన మార్గమేంటంటే మొదట దిగువ నుండి బంతులను విచ్ఛిన్నం చేసి ఆపై పైకి కదలడం. ఈ సులభమైన పద్ధతి మలినాలను చాలా వరకు తగ్గిస్తుంది. ఆ తర్వాత మీరు మీ పత్తిలో కలిపిన సింథటిక్ ఫైబర్స్ వంటి మలినాలను నివారించడంపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇది మీకు లభించబోయే ధరను వెంటనే తగ్గించేస్తుంది. ఇవి పత్తిని తీస్తున్నప్పుడు వాడే బ్యాగుల్లోని నారల నుంచి, వేసుకునే బట్టల నుంచి వస్తాయి. అలాగే ఇవి మీరు ఎక్కడైతే పత్తిని నిల్వ చేస్తారో ఆ ప్రదేశం నుంచి కూడా రావచ్చు. ఈ విషయంలో కనుక మీరు శ్రద్ధ తీసుకుంటే మీ పత్తి మెరుగ్గా ఉంటుంది మరియు మీకు పత్తిని ఉత్పత్తి చేయడానికి చేసిన కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. తదుపరి సహాయం కోసం మీ సమీప ఎఫ్పిఓని కలవండి లేదా www.kasturicotton.comని సందర్శించి మరింత సహాయం కోసం ట్రైనింగ్ వీడియోలు చూడండి. రండి, ఇప్పుడు మనమందరం కలిసి Kasturi Cotton భారత్ను ప్రపంచ ప్రఖ్యాతి చేద్దాం.